రాయదుర్గం పట్టణంలోని వినాయక సర్కిల్లో ఓ జ్యువెలరీ షాప్లో 2 తులాల బంగారు చైన్ను దొంగిలించి పారిపోతుండగా స్థానికులు దొంగను వెంబడించి పట్టుకున్నారు. గురువారం రాత్రి 8:30 సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. గణేష్ జ్యువెలరీ షాపులో నగలు కొనేందుకు వచ్చిన ఓ యువకుడు 2 తులాల గోల్డ్ చైన్ను తీసుకుని పరిగెత్తాడు. షాపు యజమాని కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు స్పందించి పారిపోతున్న యువకుడిని పట్టుకున్నారు. పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే ఆ యువకుడిని పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. గత కొద్ది రోజుల క్రితం వినాయక గుడిలో ఓ జ్యువెలరీ షాపులో గోల్డ్ నగలు కొనేందుకు వచ్చిన ఓ యువకుడు వాటిని తీసుకొని పరారయ్యాడు. అప్పట్లో ఆ ఘటన సంచలనం రేపింది. తాజాగా ఇలాంటి ఘటనే మరోసారి చోటు చేసుకోవడం విశేషం.
బాగుపడ్డు. దేవుడు ఉన్నాడు. నీకు దేవుడు ఏమి ఇయ్యాలని ఇచ్చాడు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.